నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేట పక్కన ఎండపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్ స్టాండ్ రోడ్డు నవోదయ స్కూల్ ఆపోజిట్లో genuine car's Telangana అని కార్ బజార్ అవుతుందండి. ఈ రోజు ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఓనర్ ఇంటి దగ్గర అయితే ఉండడం జరిగింది. కారు మారుతి సుజుకి ఎర్టిగా అండి, VDI SHVS smart hybrid engine అండి, డీజిల్ కారు, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి, ఫస్ట్ ఓనర్ కారు. కేవలం అంటే కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. బండి నెంబర్ కూడా షో చేస్తున్నాను. బానట్ నుంచి డిక్కీ దాకా ఏ పీసు మారలేదు, ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులు అన్ని ఒరిజినల్. బండి క్వాలిటీ ఉంది, తక్కువ తిరిగిన రీడింగు. రేటు కూడా చెప్తున్నాను, 6,70,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందిట్లో కూడా కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ కాల్ చేయండి. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్లో లేదు. ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు కట్టుకోవాల్సిందే ఇన్సూరెన్స్. ఒకసారి వెహికల్ చూసుకోండి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉందండి. Maruti Ertiga VDI SHVS smart hybrid engine అండి, 2017 model, diesel car, manual gears, first owner car అండి. కేవలం అంటే కేవలం 62,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా మీకు 90% టైర్స్ ఉన్నాయి. స్టెప్ని ఒక 50-60%గా స్టెప్ని ఉందండి. గ్రే కలర్ కారు, వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 90% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. ఇది ఒకటి కొంచెం డల్ ఉంది రైట్ సైడ్ది, వాషింగ్ చేయలేదు. ఇదంతా దుమ్ము, ఇదంతా దుమ్ము ఇప్పుడే చేతికంటుతుంది. వాషింగ్ ఇటు ఏం చేయలేదు. ఇంకో అట్లా పట్ట కప్పి ఉంటే ఇప్పుడే తీపిచ్చిన ఇన్నే. ఇంకో ఆ పట్టలు పడుతున్నాయిగా ఆ స్కూటీ మీద, అవన్నీ పట్టలు దీనియే. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్, పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్, ఒక్కటంటే ఒక్కటి రిమార్క్ కూడా లేదు పర్ఫెక్ట్ వెహికల్కి, అంతా ఒరిజినల్ ఉంది వెహికల్. ఇంటీరియర్ అయితే ఎంత లగ్జరీ అంటే అంత లగ్జరీ ఉందండి. చూడొచ్చు ఇంటీరియర్. సీట్ కవర్లు 100కి 100% అనుకోవచ్చు. వీళ్ళు ఏం వాడింది లేదు, చేసింది లేదు, పట్టకప్పే పెట్టారు. దీనిది షార్ట్ వీడియోలు కూడా ఒక 2-3 షార్ట్ వీడియోలు తీసిన నేను. పట్ట గప్పి పెట్టినాయి, పట్ట తీసేటప్పుడు అన్ని షార్ట్ వీడియోలు తీసిన, అవి కూడా కావాలంటే మీకు సెండ్ చేస్తా. ఇంటీరియర్ అయితే కొంచెం అడిషనల్గా వీళ్ళు క్రోమింగ్ అనేది వేయించుకోవడం జరిగింది ఆఫ్టర్ మార్కెట్. దానివల్ల లుక్ వైజ్గా మంచి లుక్ అనేది రావడానికి జరిగిందండి. పిల్లర్స్ అయితే కంప్లీట్ అంటే complete original. Running board perfect ఉంది. డోర్స్ కూడా కంప్లీట్ అంటే complete original. Grey colour car అండి, 2 air bags.
ఏసీ అయితే చిల్డ్ ఏసీ, సస్పెన్షన్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్ ఉంది. డోర్లు అన్నీ ఒరిజినల్, బాడీ లైనింగ్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. చూడొచ్చు మీరు, కంపెనీ లేబుల్స్తోనే ఉంది. సీట్ కవర్లు అయితే చాలా బాగున్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్స్ కూడా 100కి 100% ఉన్నాయి. హ్యామ్ రెస్ట్లు అనేవి అది హెడ్ రెస్ట్లు అవి పీకి కింద పెట్టిర్రు. ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. టైర్లు అయితే ఈ సీల్ టైర్లు కూడా అనొచ్చు, కాకపోతే నేను 90% అంటున్నా, ఎందుకంటే కొంచెం వాడుకో అనేది జరిగింది కాబట్టి. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చండి, ఎంత నీట్ అంటే అంత నీట్ ఉంది, పర్ఫెక్ట్ ఉంది కారు. చూడొచ్చు రియర్ వ్యూ. రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎగ్దమ్ అంటే ఎగ్దమ్ నీట్ అండ్ క్లీన్గా ఉంది. Maruti Ertiga VDI smart hybrid engine అండి. డిక్కీ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా లేస్తుంది. క్వార్టర్ ప్యానల్ పంచేసి చూసుకోవచ్చు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. ఇగో ఎంత దుమ్మిది, ఇదంతా ఇగో జాలీలు పట్టినాయి చూడొచ్చు, జాలీలు పట్టినాయి. ఇప్పుడే నేను తీపిచ్చిన పట్టాలు కప్పి పెడితే. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ అంటే complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. స్టెప్నీ స్పేస్, అది మన టూల్ స్పేస్ అనేది. ఇంటీరియర్ యూజ్ చేయొచ్చు, చాలా బాగుంది. రైట్ సైడ్ వ్యూ చూడొచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ అంటే స్క్రాచెస్ కూడా ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా లేదు, అంత పర్ఫెక్ట్ ఉంది వెహికల్. ఎందుకంటే పెద్ద వాడింది కూడా ఏం లేదు ఇల్లు. దీని ఉన్న ప్రజెంట్ కండిషన్లో అసలు దాన్ని చూస్తే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది. మొత్తం పట్టాలు ఒకటి కాదు 3 పట్టాలు కప్పి పెట్టారు. హనుమాన్ మందిర్ అండి ఇది, చాలా బాగుంది. రైట్ సైడ్ వ్యూ పర్ఫెక్ట్ ఉందండి. ఇవి కూడా 90 to 100% టైర్లు ఉన్నాయి. డోర్లు ఇగో జాలీలు పెట్టినాయి, వాడకం అనేది తక్కువ ఉంది, మీకు కనపడుతుంది అనుకుంటున్నాను నేను. జాలీలు పెట్టినాయి, వాడకం అనేది తక్కువ ఉంది బండి. బాడీ లైనింగ్ కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్, కంపెనీ లేబుల్స్తో ఉంది యాజ్ ఈజ్గా. 6,70,000 చెప్తున్నారండి. మరీ ఎక్కువ బార్గానింగ్ ఉండదు, కొద్ది గొప్ప బార్గానింగ్ ఉంటుంది. ఎర్టిగాలు మార్కెట్లో దొరకట్లేదు. 4 4 power windows, mirror adjustment, child lock. చాబీ దేను చాబీ లేవు, తాళం తీసుకొని పోయిండు ఆయన. సరే ఇంటీరియర్ వ్యూ చూడొచ్చండి. బీచ్ కలర్ ఏదైతే ఉందో మంచిగా అసలు ఎంత అఫీషియల్ కలర్ అంటే అంత అఫీషియల్ కలర్ అండి ఇది. ఏ కార్లోనైనా ఈ కలరు ఇంటీరియర్ ఉంటే మాత్రం మంచి లగ్జరీగా ఉంటుంది. స్టార్ట్ 2 తాళాలు ఉన్నాయి.
చూడొచ్చు, కేవలం 62,257 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ మెయింటైన్ చేసారు వీళ్ళు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. అసలు ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి, అఫీషియల్గా ఉంది. సన్ ప్యాడ్ కవర్స్ కూడా ఇంకా జింగలేదు. బానట్ లేపు. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇది కంపెనీ ఫిటెడ్, ఇది ఆఫ్టర్ మార్కెట్ కాదు. Manual AC, AC chilled AC, AC కూడా చిల్డ్ ఏసీ, మంచి కూల్ వస్తుంది. గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. మిస్ చేసుకోకండి, కార్ అయితే చాలా బాగుంది. ఇంటీరియర్ అయితే చాలా, డాష్ బోర్డ్ అయితే చాలా బాగుంది. ఈ ఫినిషింగ్ అనేది అడిషనల్గా వేయించుకున్నారు వీళ్ళు. ఇదంతా ఇంటీరియర్ చూడవచ్చు ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి. మిస్ చేసుకోకండి కారు. కారు మాత్రం చాలా బాగుందండి. ఎందుకంటే లైవ్లో చూసినా కాబట్టి నాకు తెలుసు. ఆటో ఫోల్డబుల్ కూడా ఉంది, electrical adjustable and foldable side mirrors. ఇది కూడా 90 to 100% ఉంది. ఇంజన్ అయితే ఎక్కడ ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉందండి. వాషింగ్ it చేయలేదు, కొంచెం దుమ్ముతోనే ఉంది కదా, ఎంత సైలెంట్ అంటే అంత సైలెంట్ ఉంది అసలు, చాలా సైలెంట్ ఉంది. ఇంజన్ యాప్రాన్స్ ABS perfect ఉంది. యాప్రాన్స్ కూడా complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ పట్టి కూడా కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్గా కంపెనీ లేబుల్స్తోనే ఉంది, ఒరిజినల్. మిస్ చేసుకోకండి కారు. పట్టుకో. ఓకే అండి, వెహికల్ చూశారుగా, ఎంత బాగుందంటే అంత బాగుందండి కారు. మీరు లైవ్లో చూస్తే మాత్రం వదిలిపెట్టరు. ఇంకా వాషింగ్ చేయలేదు, ఏది చేయలేదు. పట్టాలు మూడు రకాల పట్టాలు, ఒకసారి పట్టాలు చూపి వాళ్ళకు దా చూపి తిరిగి మొత్తం మొత్తం అంటే చూపిస్తానండి. మూడు రకాల పట్టాలు కప్పి పెట్టిరండి బండి. అంత జాగ్రత్త కాపాడుకున్న వెహికల్ ఉంది, ఏం కాదు, జాగ్రత్త కాపాడుకున్న vehicle. Maruti Ertiga VDI SHVS smart hybrid engine అండి. 2017 మోడలు, ఫస్ట్ ఓనర్ కారు, 62,000 కిలోమీటర్ తిరిగింది. Genuine reading, showroom track, showroom track అండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 90 to 100% ఉన్నాయి. స్టెప్ని ఒక 50-60%గా స్టెప్ని ఉంది. Power steering, power window, central locking, music system, electrical adjustable and foldable side mirrors, two air bags with ABS, anti lock braking system. Basic features ఏదైతే ఉన్నాయో ప్రతి ఫీచర్ అనేది ఇందులో అయితే ఉండడం జరుగుతుంది. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. 6,70,000 ఢిల్లీ ప్రైజు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. ముఖ్యంగా కారు ఢిల్లీలో ఉందండి, ఏ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మా ఆఫీస్లో లేదు, ఢిల్లీలో ఉంది. మీరైతే తీసుకోవాలనుకుంటే ఢిల్లీకి వచ్చైనా తీసుకోవాలా, లేకపోతే పేమెంట్ చేస్తేనైనా మేము కంటైనర్ ద్వారా కానీ బై రోడ్ అయినా పంపిస్తాం. ఎందుకంటే చాలామంది ఫోన్ చేసి బండి టోకెన్ అడ్వాన్స్ మీద బండి వస్తుందా, ఆఫీస్ దగ్గర బండి వస్తుందా అని అడుగుతున్నారు. ఏదున్నా సరే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఇప్పుడు నేను ఇక్కడ వెహికల్ మీకు సేల్ చేస్తే నేను 20,000 కమిషన్ తీసుకుంటా. అందుట్లోనే మీకు 3,000, 4,000, 5,000 ఒక్కొక్క ఎన్ఓసి, ఒక్కొక్క ఆర్టీఓ ఆఫీస్కి ఒక్కొక్క ప్రైస్ అయింది. 3,000 నుంచి 5,000 అవుతాయి. అవి కూడా నేనే పెట్టుకుంటా, మీరు ఇచ్చే కమిషన్లు ఉన్నాయి. నాకు 15,000 మిగిలినా కూడా వితౌట్ ఇన్వెస్ట్మెంట్, ఇన్వెస్ట్మెంట్ లేకుండా నాకు చాలు. అదే నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టి బండి తీసుకురావాలంటే లక్షకు 10,000 తీసుకుంటా, లక్షకు 10,000 బరాబర్ తీసుకుంటా. ఇక్కడ ఏదైతే రేట్ ఉందో దానికి ఎన్ని లక్షలు పెడుతున్నావు అన్ని లక్షలకు 10,000 10,000 చొప్పున తీసుకుంటాం. ఆ విధంగా ఎవరికైనా కావాలంటే చెప్పండి. అది కూడా టోకెన్ అడ్వాన్స్ ఇస్తే పేమెంట్ చేసి మేము తీసుకొస్తాం, అంతే తప్ప ఇన్వెస్ట్మెంట్ పెట్టి తీసుకొచ్చి రీసేల్ చేయాలంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో కాదండి. ఎందుకంటే ప్రతిదీ అందరికి తెలుసు, ఇక్కడ మార్కెట్ ఎంత ఉంది ఏందనే ప్రతి అందరికి తెలుసు. దానివల్ల మనం రీసేల్ చేసుకున్నా కూడా అక్కడ వర్కౌట్ కాదు. ఇక్కడ ఢిల్లీ అంతా పెట్టాను, ఇక్కడ ఇంత పెడుతున్నాం అంటారు, అట్లా ఉంటుంది. ఇక పనికిరాని బండ్లు అంటే అవన్నీ తెచ్చి అమ్ముతోళ్ళు చాలామంది ఉన్నారు. ఆ పెయింట్లు వేసి ఒరిజినల్ పెయింట్ అని చెప్పి అమ్ముతోళ్ళు చాలామంది ఉన్నారు. బయట సర్వీస్ అయినా కూడా లాస్ట్ సర్వీస్ షోరూమ్ తీసుకుపోయి లాస్ట్ సర్వీస్ చేయించి మొత్తం షోరూమ్ ట్రాక్ అని చెప్తారు. అట్లా ఉండదు. ఇప్పుడు ఈ బండి చెక్ చేసుకోండి, షోరూమ్ ట్రాక్ ఫస్ట్ నుంచి ఎవ్రీ 1 కిలోమీటర్ మీకు షోరూమ్ ట్రాకే ఉంటుంది. అట్లా ఉంటుంది బండి. అట్లా ఉంటేనే వెహికల్ అనేది పర్ఫెక్ట్ ఉన్నట్టు. 2017 మోడలు, 6,70,000. ఇది కూడా ఫిక్స్డ్ బార్గెనింగ్. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ బట్టి కాల్ చేయండి. Thank you.